Ready to move in premium triplex villas at Kollur A P R Projects.
ఎన్నికల తేదీ దగ్గరకు వస్తున్న కొద్దీ ఏపీలో ప్రధాన పార్టీలు స్పీడ్ పెంచాయి. మేమంతా సిద్ధమని సీఎం జగన్మోహన్ రెడ్డి ప్రచారంతో హోరెత్తిస్తున్నారు. మరోవైపు కూటమి నేతలు జనంలోకి దూసుకెళ్తున్నారు. ఇప్పటికే chandrababu ఎన్నికల ప్రచారం ప్రారంభించగా Janasena అధినేత Pawan Kalyan శనివారం నుంచే ప్రచారాన్ని ప్రారంభించనున్నారు. మొదట తాను బరిలో నిలిచిన పిఠాపురం నియోజకవర్గం నుంచే ఎన్నికల శంఖారావాన్ని పూరించబోతున్నారు. మార్చి ముప్పై నుంచి వచ్చే నెల పన్నెండవ తేదీ వరకు పవన్ తొలి విడత ఎన్నికల ప్రచారం నిర్వహించనున్నారు. జనసేనాని ప్రచారం మూడు విడతలుగా ఉండనుండగా ప్రతి విడతలోనూ Janasena అభ్యర్థులు పోటీ చేయబోయే నియోజకవర్గాలు కవర్ అయ్యేలా షెడ్యూల్ రూపొందించారు. ఈ నెల ముప్పైన పిఠాపురంలో మొదట అడుగుపెట్టనున్నారు జనసేనాని. ముందుగా శక్తిపీఠం పురోహూతిక అమ్మవారిని దర్శించుకుని వారాహి వాహనానికి పవన్ పూజలు చేయనున్నారు. ఆ తర్వాత దత్తపీఠాన్ని సందర్శించి ప్రచారాన్ని షురూ చేయనున్నారు. తొలి విడతలో మొత్తం ఐదు రోజులు పిఠాపురంలో పర్యటించనున్నారు. వారాహి వాహనం నుంచి పిఠాపురం కేంద్రంగానే పవన్ రాష్ట్ర వ్యాప్తంగా ప్రచారం చేయడానికి Janasena నేతలు ప్రణాళికలు రూపొందిస్తున్నారు. పిఠాపురంలో పవన్ ప్రచారంలో భాగంగా స్థానికంగా వివిధ వర్గాల వారితో సమావేశం అవుతారు. పార్టీ క్యాడర్తోనూ సమావేశమై ఎన్నికల ప్రచారం తదితర అంశాలపై దిశానిర్దేశం చేస్తారు. పిఠాపురం పర్యటన ముగిశాక ఏప్రిల్ మూడున Janasena కీలక నేత నాదెండ్ల మనోహర్ పోటీ చేస్తున్న తెనాలిలో పవన్ ప్రచారం చేస్తారు. ఏప్రిల్ నాలుగు నెల్లిమర్ల, ఏప్రిల్ ఐదు అనకాపల్లి, ఏప్రిల్ ఆరు యలమంచిలి, ఏప్రిల్ ఏడు పెందుర్తి, ఎనిమిది కాకినాడ రూరల్, ఏప్రిల్ పది రాజోలు, ఏప్రిల్ పదకొండు పి గన్నవరం, ఏప్రిల్ పన్నెండున రాజానగరంలో పవన్ ప్రచారం చేయనున్నారు.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.